హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe friends. Subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఎందుకంటే మంచి విషయాలు పది మంది తెలుసుకోవడం చాలా మంచిది. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఏదో పెద్ద సైంటిస్ట్ని కాదు, పెద్ద మంత్రగత్తిని కాదు, పెద్ద పూజారిని కాదు, అస్త్రశాస్త్రాలన్నీ మరీ నేర్చేసుకున్న అమ్మాయిని కాదు. ఏదో నాకు తెలిసిన కాస్త నాలెడ్జ్ చుట్టుపక్కల వాళ్ళని అడిగి, గురువుగారులను అడిగి, బ్రాహ్మిన్స్ చెప్పినవి, ఎందుకంటే చాలామందికి ఫలించి ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళని అడిగి, పెద్దలు చెప్పినవి, మన పూర్వీకులు చేసినవి, ఇవన్నీ మన పెద్దవాళ్ళు మన ఇంట్లో చెప్తుంటారు. చుట్టుపక్కల తెలుసుకుంటుంటాము ఎవరిళ్ళల్లో ఏది జరిగినా ఏమైందని, వాళ్ళు చేసే పరిష్కారాలు, ఇవన్నీ కూడా మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. అంతేగాని నేనేదో పెద్ద తత్వవేత్తలాగా ఏదో చెప్పేదైతే నాకు నేనుగైతే కాదు ఫ్రెండ్స్. కొన్ని బుక్స్లో చదివేవి, ఇలా నాకు తెలిసిన కాస్త నాలెడ్జ్ని మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే భూత ప్రేతాలుని ఎలా పారగొట్టాలి అంటే, భూతప్రేతాలు పారగొట్టడం అంటే భూతాలు పట్టిన వాళ్ళని వదిలించడానికి మనం భూత వైద్యులం కాదు కదండి అని మీరు అనొచ్చు. నిజమేనండి, మనం ఏం భూత వైద్యులం కాదు, మనకేమీ తెలియదు కూడా నిజం చెప్పాలంటే. ఆ భూత వైద్యులు చేయాలంటే ఏదో అమావాస్య రోజు ఏవేవో పరిహారాలు చేస్తారంట, అప్పుడు వాళ్ళకి శక్తులు వచ్చి వాళ్ళు భూత వైద్యులు అవుతుంటారని చెప్తుంటారండి మన పెద్దవాళ్ళు. ఇవన్నీ మన పెద్దవాళ్ళ నుంచి మనం నేర్చుకున్నవే కానీ మనకు మనకు మనం సంపాదించుకున్న జ్ఞానం కాదు. వాళ్ళు ఇచ్చిన జ్ఞానమే ఈరోజు మనం నేర్చుకున్నాము, తెలుసుకుంటున్నాము, వాటి ద్వారా పరిష్కారాలు కూడా వెతుక్కుంటున్నాము. ఇప్పుడు మన ఇళ్ళల్లో ఉంటామండి, మనం ఏదో ఒకరోజు తలస్నానం చేస్తాం. తలస్నానం చేసి బయటికి వెళ్తాం. బయటికి వెళ్తే ఏమవుతుంది, అనుకోకుండా గాలో ధూళో ఏదో ఒకటండి ఆవరిస్తుంది, చెప్పలేం. ఒక్కోసారి బాగానే ఉంటాం, ఒక్కొక్కసారి అది ఆవరించిన తర్వాత ఎలా ఉంటుందంటే, చాలామంది అండి పెద్దవాళ్ళు కూడా, ఇది ఒక విషయం చెప్తున్నాను, పెద్దవాళ్ళు కూడా మనకు చెప్తుంటారు, తలస్నానం చేసి జుట్లేరు పోసుకొని బయటికి వెళ్ళొద్దు, వెళితే గాళ్ళు ధూళ్ళు వెనకాల వస్తాయి అని. నిజంగా గాళ్ళు ధూళ్ళు ఉన్నాయంటే డెఫినెట్గా ఉన్నాయండి. దేవుడు ఉన్నది ఎంత నిజమో దేవున్నది కూడా అంతా నిజం. అది మనకు తెలిసిన నగ్న సత్యమే, డెఫినెట్గా ఉన్నాయి అంటారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే మన పిల్లలు మాట వింటున్నారా? అస్సలు వినరండి. జుట్లు ఇలా వదిలేయాలంటారు. జడలు తను రావే అన్నా, ఈ ఒక్కసారికి కూడా ఏంటమ్మా రోజు జడలేగా స్కూల్కి వెళ్ళినప్పుడు వేసుకుంది, నేను ఇలా వదిలేసుకుంటాను అంటారు పిల్లలు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం, మనకన్నా వాళ్ళు అప్గ్రేడ్ అయిపోయి ఉన్నారు కాబట్టి నాగరికతకి వాళ్ళకి అలా అనిపిస్తుంది. మనం ఏమంటాం, చుట్లేరు పోసుకొని బయటికి వెళ్ళొద్దు, గాళ్ళు దూళ్ళు పడతాయి, జడల్లుతాం అంటాం. వాళ్ళేమీ అల్లించుకోరు. ఇలాగేనండి మల్లెపూలు పెట్టుకొని, ఈ ఎండాకాలం మల్లెపూలు వస్తాయి, మల్లెపూలు అంటే అందరికీ ఇష్టమే. చక్కగా జడలు ఎరబోసుకొని పూలు కట్టుకొని చక్కగా మంచి డ్రెస్ వేసుకొని వెళ్తే ఏదో ఒక గాలి డెఫినెట్గా ఆవరిస్తుందండి. ఆవరించకుండా అయితే ఉండదు. ఆ రోజు నైట్ అంతా పిల్లల్లో ఎప్పుడైనా గమనించండి, కొన్ని కొన్ని ప్రదేశాలకండి అవి ఎలా ఆవరిస్తాయంటే కొన్ని కొన్ని ప్రదేశాలకు కొద్దిగా నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్తుంటాం కదండి. అలాంటప్పుడు మనం వెళ్ళే దారిలో ఎవ్వరు ఉండకపోయినా అవి ఏ పాడుపడ్డ కొంపల్లోనో ఇలాంటి చోట అవి ఆవాసాలను ఏర్పరచుకొని ఉంటాయండి. అలాంటివే వాటికండి. చెట్లు కింద ఏదో ఒకటండి. డెఫినెట్గా మనం అలాంటి చోటకి వెళ్ళినప్పుడు మాత్రం డెఫినెట్గా పిల్లల్లో ప్రవర్తన గమనించండి. నైట్ కూడా ఏడవడం, నిద్రలో నవ్వడము, అరవడము ఇలాంటి పనులు చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మీద గాలి ధూళి వాలుతుంటాయండి. ఆ చేష్టలన్నీ అవే. కానీ ఏంటి పిల్లల్ని లేపుతాం మనం, కొద్ది మంచిలు పెట్టి మళ్ళీ మళ్ళీ పడుకోబెడతాం. అంటే గాలి ఆవరిస్తుంది అనమాట వాళ్ళని మనకు తెలియకుండానే. మరి అలాంటి గాలుల్ని మనం బయటికి పారద్రోలాలంటే మనం ఏం పెద్ద భూత వైద్యులం కాదు, మంత్రగర్తలం కాదు. అదేవిధంగానండి నైట్ పూట ఇప్పుడు మగవాళ్ళ ఇళ్ళల్లో నైట్ ఎప్పుడో పదింటికో పన్నెండింటికి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారండి. బిజినెస్ పనుల మీద పనుల మీద తిరిగి ఇప్పుడు ఊరు ఊరంతా తిరిగి వస్తారు కదండి. ఊరంతా తిరిగి వస్తారు, పలానా చోట అని చెప్పలేము. మగవాళ్ళు అసలు కాళ్ళు కూడా త్వరగా కడుక్కొని కూడా ఇళ్ళల్లోకి రారండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ఎందుకోగా నా చెప్పులు అక్కడ వదిలేసి గబుక్కుని ఇంట్లోకి వచ్చేస్తారు. ఎక్కడో కొంతమంది కడుక్కోవాలి అనిపిస్తే కడుక్కుంటారు, కానీ కంపల్సరీ కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఏమండి కాళ్ళు కడగండి, ఏమండి కాళ్ళు కడగండి అని మనం పదిసార్లు చెప్పాలి వాళ్ళకి. అలా చెబితే కానీ వాళ్ళకి ఎక్కదు. ఏముందిలే ఏమంటుకుపోయింది అంటారు వాళ్ళకి. కానీ మనం ఇంట్లో గుమ్మం లోపల కడిగేటప్పుడు కాళ్ళు కడిగి రండి అంటాం. ఏ గాల్లో ధూళిలో పడ్డాయి, ఏ ఏయో దిగదుడుపులు, ఏవేవో దిష్టులు దిగుదుడిసి బయటపడేస్తారు, అవి తొక్కుకొని వస్తారు, ఊరంతా తిరుగుతారని. ఇప్పుడు ఏ నిమ్మకాయలని ఇవని అవనండి అమావాస్య రోజున దిగుదుడిచేసి ఆదివారం పూట నైట్ పూట దిగుదుడిచి ఆ రోడ్ల మీద పడేస్తారు ఎర్ర నీళ్ళతో సహా అండి. అలా వాటిని దాటడం వల్ల ఏమవుతాయి, దిష్టులండి. దిష్టులు పడతాయి, గాల్లో ధూళ్ళు పడతాయి, చీడపీడలు వెనకాల వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనిషిని ప్రశాంతంగా ఇంట్లో ఉండనివ్వండి. ఎప్పుడైనా మన ఇళ్లలోని సమస్యలు మొదలవుతున్నాయి అంటే అసలు ఆ ఇంట్లోని ఏ గాలో దూలో దూరిందనే అర్థం. అలా సమస్యలు చికాకులండి మనిషికి మనకు తెలియకుండానే mental tensions, financial problems, health problems, మానసిక బాధలు తెలియకుండానే ఇవన్నీ ఎలా వస్తున్నాయంటే ఈ గాళ్ళు ధూళ్ళు మనుషుల వెనకాల పడి వెంబడించి ఆవాసాలను ఏర్పరచుకుంటే. ఇప్పుడు మనిషి ధైర్యం గల మనిషి దగ్గరికి అన్ని గబుక్కున దెయ్యం కూడా వాలదండి. ఎందుకంటారా, దానికి ఎవరు బలహీనంగా ఉంటారో, బాగా భయంకరమైన దెయ్యాలు ఒక్కోసారి పడుతుంటాయి చూడండి, ఎవరు బలహీనంగా ఉంటారో వాళ్ళ దగ్గరికి దెయ్యం వస్తుంది. కానీ ధైర్యంగా గుండెలోని ధైర్యం ఉండి ఏం చేస్తుంది ఇది అన్న ధైర్యం గల మనిషి దగ్గరికి దరిదాపులకు కూడా చేరవండి. ఇప్పుడు భయం, దెయ్యం అంటే భయం, భయం భయం భయంగా బలహీనంగా ఉన్న వాళ్ళని అవి త్వరగా ఆవరించడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా అండి మనకి ఏంటి ఎవరైనా గిట్టకపోతే ఈ మధ్య పనికి మళ్ళీ ప్రయోగాలన్నీ మనుషుల మీద చేస్తున్నారు యూట్యూబ్లో చూసి. యూట్యూబ్లో చెప్పేది మంచి కోసం, కానీ వాటిని ఏమి కొంతమంది మంచిగా తీసుకుంటున్నారు, కొంతమంది ఏంటంటే పనికి మాలిన పనులు చేయడానికి కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు, తెలుసుకుంటారు. తెలుసుకొని వీళ్ళు ఏదైనా వాళ్ళ ప్రాబ్లం వస్తే పరిష్కారం వెతుక్కుంటారు, వాళ్ళ బాధల నుంచి విముక్తి పొందుతారు అనే కదండి చెప్పేది ప్రతిదీ. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్స్పెరిమెంట్లాగా చేసి మనిషి మనిషి చిన్న చిన్న విషయాలకి గోలికి పంతాలకు పోయి వాళ్ళ మీద ఈ ప్రయోగాలు కూడా చేస్తున్నారండి. అది అది చాలా చెడ్డ పద్ధతి. అది చిన్ని చిన్ని విషయాల్ని మాటలతోనూ కూర్చొని తేల్చుకోవచ్చు, అంతేగాని పౌరుషాలకి పంతాలకి పోయి మనుషుల ప్రాణాల మీదకి తీసుకురాకండి. అదేవిధంగా ఒక ఇప్పుడు ఈ అమ్మాయి ఉంటుంది, ఒక అమ్మాయి, ఈ అమ్మాయి భర్తని ఇంకొక ఆమె లోబరుచుకుంటుంది. ఈ భార్యను ఎలాగైనా హింస పెట్టి ఎప్పుడైనా ఈ భర్తకు ఆ భార్య మీద ప్రేమ కలిగిందనుకో, ఆ ప్రేమను ఎలా చెడగొట్టాలని రకరకాల ఎక్స్పెరిమెంట్లు ఆడి మీద చేయడం. వీడు ఇదంచెడే వెళ్ళాడు దాని దగ్గరికి, ఇదంచెడే వెళ్ళాడు అనుకో, ఆ మోహంలో మునిగిపోయి వాడి మీద ఎక్స్పెరిమెంట్లు చేసి భార్య బిడ్డలకు కాకుండా కూడా చేస్తున్నారు. ఇలాగ యూట్యూబ్ వీడియోలు చూసి మంచి నేర్చుకోవాల్సింది పోయి చెడును కూడా ఎక్కువ నేర్చుకుంటున్నారండి. దయచేసి చెప్తున్నాను, చెడు జోలు వెళ్ళకండి. మీకు బాధ అనిపిస్తే మీ భర్తను మీ వైపు తిప్పుకోవడానికి చేయండి చూసినవి, అంతేగాని వాళ్ళు ఎలా నాశనం అయిపోవాలి, వాళ్ళ కీడు ఎలా చేయాలి అని మాత్రం దయచేసి చూడకండి. ఈ భార్యాభర్తల బంధం అనేది దేవుడు వేసింది, మీరు వేసింది కాదు ఫ్రెండ్స్. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏదో తెలిసి తెలియని వ్యామోహంలో మనసు అలా అనిపించవచ్చు, కానీ అది మంచి పద్ధతి కాదు. తప్పు చేసిన ఇది తప్పుని తెలుసుకొని పక్కకు వచ్చిన వాడే మనిషి అవుతాడు. ఈ ప్రపంచంలో ఎవ్వరు ఒప్పు అనేది ఉండదండి. ప్రతి మనిషికి ఎక్కడో చోట ఏదో ఒక లుప్పు, ఎక్కడో చోట ఏదో ఒక తప్పు జరుగుతూనే ఉంటుంది. అలాంటి తప్పుల్ని మనం పక్కకి జరగాలన్నమాట. ఎందుకంటే చదువుకున్నాము, సంస్కారం ఉంది, సొసైటీలో తిరుగుతున్నాము, ఇది మంచి చెడు అని తెలుసుకోగల అవగాహన మన మనసులకు ఉంది కాబట్టి మనం చేసింది ఇది తప్పు, ఇంకెప్పుడు వీళ్ళ జీవితాల్లో మనం ఉండకూడదు, మనం తప్పు అని మీరు సైలెంట్గా వెళ్ళిపోతే అవతల మనిషి కూడా అబ్బా ఈ అమ్మాయి ఎంత మంచిది అని ఆమె మిమ్మల్ని అభిమానంగా మాట్లాడటం నేర్చుకుంటుంది. అంతేగాని మనుషుల జీవితాలను మాత్రం దయచేసి నాశనం చేయకండి, భార్యాభర్తలను విడగొట్టకండి. మీరు మధ్యలో వచ్చారు అంతవరకే, ఉన్నన్నాళ్ళు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. ఎప్పటికైనా భార్యాభర్తల బంధమే కదండి. ఏ వృద్ధాప్యంలోనైనా ముసలి వయసులోనైనా భార్యకి భర్త, భర్తకు భార్యే కదా తోడు, అంతేగాని వేరే ఎవరూ తోడుండరు కదా. ఉన్నా నువ్వు ఉండగలవా? ఉన్నా నిన్న సొసైటీ ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. దయచేసి ఇలాంటి పనులు మాత్రం చేయొద్దమ్మా ఎవరైనా సరే, అలాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు గాళ్ళు ధూళ్ళు వాలుతున్నాయి. ఈ అమావాస్య రోజు దిగుదూపులు తొక్కేసి వచ్చేస్తుంటారు. ఎందుకంటే పనులు మానుకోలేం కదండి పన్నెండు అయినా ఇప్పుడు. ఎందుకంటే ఈ నాగరికతలోని అర్ధరాత్రి పన్నెండింటికి కూడా పనులు ఉండే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ పన్నెండు దాటిన తర్వాత ఈ కీళ్ళు ఇవన్నీ వెనకాలేనండి మనుషుల్ని ఆవహిస్తుంటాయి అన్నమాట. నిర్మానుష్యంగాను పన్నెండు అంటే జనాలు ఉండరు, ఈ కుక్కల అరుపులు, ఈ నక్కల అరుపులు ఇలాంటివి ఆవహిస్తూ ఉంటాయి. మరి అలాంటి వాటిని సైతం మనం బయటికి పారగొట్టాలన్నా, అలాంటి వాటి నుంచి మనం మనశ్శాంతి కలిగించుకోవాలన్నా, ఇప్పుడు ఇళ్లల్లో మనకు తెలియకుండానే చేరుతుంటాయి కదండి ఇవన్నీ. మరి వాటిని ఎలా మనం లీవ్ చేయాలి, ఎలా వదిలించుకోవాలి, మనకు తెలిసిన చిన్న చిన్న చిట్కాలండి. నేను ఒక ఆవిడ దగ్గర ఏంటి మరి ఏం చేయాలని అడిగితే ఒక పెద్ద ఆవిడ బామ్మగారు చెప్పారు. మరి ఏమీ లేదండి, సాంబ్రాణి ధూపం వేస్తాం కదా ఇంట్లోని, ఇంట్లో సాంబ్రాణి ధూపమేయండి వేసి వీక్లీ టూ టైమ్స్ అయినా చక్కగా సాంబ్రాణి. ఇప్పుడు ఈ ధూప స్టిక్స్ కాకుండా సాంబ్రాణి ఉంటుందండి, గవ్వ సాంబ్రాణి. ఈ సిటీలో ఎక్కడ దొరుకుద్ది అనుకుంటారు. సిటీల్లో నిప్పులు దొరకకపోతే ఒకటేనండి, మనం దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరి కొట్టిన ఆ కొబ్బరికాయలోని కొబ్బరి తీసేస్తాం కదా, ఆ చిప్పలే ఎండబెట్టండి, వాటిని వెలిగించండి. వెలిగించి ఒక పాత ప్లేట్ ఏదైనా రేగు ప్లేట్ లాంటిది ఉంటుంది, అందులో పెట్టి ఆ నిప్పు మీద ఈ సాంబ్రాను గుగ్గిలము దూపాలేయండి. సాంబ్రాణి గుగ్గిలం దీప దూపాలకండి భూత ప్రేతాలు సైతం కూడా బయటికి పోతాయి ఫ్రెండ్స్. వాటి మీద ఏం చేయాలంటే ఉత్తరేణి ఉత్తరేణి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఉత్తరేణి వేరుల్ని ఎండబెట్టి వాటిని గుగ్గిలం సాంబ్రాణి వెలుగుతున్నప్పుడు వాటి మీద వేయండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకంటే నిప్పులు అవైలబుల్, సిటీల్లో ఉన్న వాళ్ళకి ఉండవు కాబట్టి కొబ్బరి చిప్పలు, కొబ్బరి తీసేసిన చిప్పల్ని ఎండబెట్టి నిప్పుగా మార్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని వేయండి. వాటి మీద ఈ ఉత్తరేణి వేర్లు వేయండి. ఆ వాసనకి ఇంట్లో ఉన్న భూత ప్రేతాలు చీడపీడలు కూడా బయటకు పోతాయి. అదేవిధంగా వెల్లుల్లి, వెల్లుల్లి పొట్టు ఉంటుంది, వెల్లుల్లిపాయల నుంచి తెల్ల పొట్టు తీసేస్తాం. ఆ పొట్టుని ఒక పక్కన మూట కట్ట కవర్లో పెట్టుకోండి. ఈ సాంబ్రాణి గుగ్గిలం ధూపం వేసేటప్పుడు ఈ వెల్లుల్లి పొట్టుని తీసి దాని మీద వేసుకోండి. ఆ ధూపం మీద వేయడం వల్ల ఈ వెల్లుల్లి వాసనకి ఇది కూడా భూత ప్రేతాలను చీడపీడలను కూడా బయటకి పారగొట్టుద్దండి వెల్లుల్లి వాసన కూడా. ఎందుకంటే కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని అనేవి పడవంట. అందుకని మనం ఇలాంటి చిన్ని చిన్ని ఉపయోగించుకొని, అదేవిధంగా తులసి వేరులు, ఉత్తరేణి వేరులు, వెల్లుల్లి పొట్టు, ఇది కూడా బాగా పనిచేస్తుందండి. ఇంట్లోనే వీక్లీ టూ టైమ్స్, వారానికి రెండు సార్లు అయినా సరే దయచేసి ధూపం వేసి ఇలాంటివి పాటించండి. ఎందుకంటే ఈ భూతాలు, ప్రేతాలు, చీడపీడలు, చికాకులు ఇవన్నీ కూడా ఇంట్లో నుంచి ముటుమాయమైపోతాయి. దయచేసి ఫ్రెండ్స్ ఇలాంటి చిన్ని చిన్ని చిట్కాలు పాటించి మన జీవితాన్ని మనం ఆనందమయం చేసుకుందాం, మనకు మనం మనశ్శాంతిని కలిగించుకుందాం. Okay friends, thanks for watching my video.